సెయింట్ థెరిసా హైస్కూల్లో ఘనంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు. ఆత్మకూరు మండల కేంద్రంలోని సెయింట్ థెరిసా హైస్కూల్లో సిల్వర్ జూబ్లీ కార్యక్రమాలు ప్రిన్సిపల్ సిస్టర్ జోయ్ ఆధ్వర్యంలో కన్నుల పండుగగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉడుముల బాల, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన విద్యార్థులకు రాష్ట్రంలోనే ఉత్తమ విద్యను అందిస్తున్న మిషనరీ సంస్థ చాలా గొప్పదని యాజమాన్యాన్ని అభినందించారు. విద్యను వ్యాపారం చేస్తూ ఎన్నో ప్రైవేటు పాఠశాల పుట్టుకొస్తున్నప్పటికీ వాటికి ధీటుగా తక్కువ ఫీజులతో ప్రాంతీయ విభేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన విద్యార్థులకు తక్కువ ఫీజులతో విద్యను అందిస్తూ మండలంలోనే ఆదర్శంగా నడుస్తున్న పాఠశాల సెయింట్ తెరిసా స్కూల్ అని కొనియాడారు. విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న యాజమాన్యాన్ని అభినందించారు. పాఠశాలకు వచ్చే మార్చి బడ్జెట్ తర్వాత రోడ్డు వేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాఠశాల చరిత్రను వివిధ కల్చర్ ప్రోగ్రాంతో తల్లిదండ్రులు, అతిథులకు కళ్లకు కట్టినట్టుగా చూపించారు. ఈ కార్యక్రమాల్లో school vice principal sister Roshni, correspondent sister Liz Mary, పాఠశాల యాజమాన్యం, అధ్యాపక బృందం, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్తో పాటు మేనేజ్మెంట్తో పాటు ప్రత్యేకంగా ఈ స్కూల్ని ఎన్నుకొని మా పిల్లలకి కేవలం తెలివితేటలే, మంచి ర్యాంకులే కాదు, డిసిప్లిన్ క్యారెక్టర్ కావాలని వాళ్ళకి ఇంగ్లీష్ చదువు లేకపోయినా మన పిల్లలు కూడా సిటీలో వాళ్ళలాగా, తర్వాత ధనవంతులకే ఇంగ్లీష్ విద్య అనేది ఒకటి ఉంది 25 సంవత్సరాల క్రితం, ఇప్పుడు కూడా ఉంది. కనుక పేదవారికి స్థాయిలో అందరికీ అందే విధంగా కులము, మతము, జాతి భేదము లేకుండా మన మినీ ఇండియా ఇది. ఈ స్కూల్లోకి వస్తే చాలు, మనం అందరం అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకుంటూ, అట్లాగే మేము ఈనాడు ఈ సిల్వర్ జూబిలీ అనేది గత 20 సంవత్సరాలకి దేవునికి వందనాలు, ప్రజలకు, ఆత్మకూరు ప్రజలకు వందనాలు, మీ మీడియాకు కూడా. తర్వాత 25 సంవత్సరాలు ముందుకు చూసి మరలా పునరంకితం. ఈ రెండే జూబిలీ అంటే వందన సమర్పణ, పునరంకితం. కనుక మీ మీడియా వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, మంచి కవరేజ్ ఇచ్చి మంచి వార్తలను ప్రసారం చేస్తున్నందుకు. అదేవిధంగా
Very glad and very happy to have our beloved Bishop Udumalabara is with us, and it is and I cannot express that love and gratitude that how to say to my Lord. So it is a pleasurable Moment for us that the Silver Jubilee we are celebrating today. Because of Bishop only we are here today. So it is the greatest moment in our life. Because of that we are today here is something is because of Bishop and because of other people here. So I am grateful to Almighty God and for the Bishop and all the diocese of everybody. And thank you.
And a hearty welcome to our Lordship. And it is a great honor for us to have our Lordship with us. As our mother said, if we are here, we are able to do something because of the diocese. So, diocese headed by our bishop, and we give him great honor here, and we are immensely happy that our bishop is here too, as a president of this function. And I wish all the people and all the students and all the teachers a happy jubilee, and all of the parents who have come here, I extend my greetings of happy jubilee.
Thank you.